శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యంలో దేవతాధికరణం ముప్పై ఒకటో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ ఏ కారణం వల్ల కూడా దేవతలకు అధికారం లేదంటున్నారు అని ఇక్కడ సూర్యమండలం మొదలైన అర్థంలో కూడా ఆదిత్య శబ్దాలు ప్రవర్తించడం వల్ల కూడా దేవతలకు విగ్రహాదులు లేవని, అధికారం లేదని ఇక్కడ తెలుస్తుంది కదా అని సూత్రం. ఇక్కడ అహోరాత్రులు కూడా తిరుగుతూ జగత్తుని ప్రకాశం చేస్తున్న ఏ ఈ ఎంత ఈ జ్యోతిర్మండలం అంతా కూడా ఉన్నదో దాని ఎందే ఈ జ్యోతిర్మండలంలోని అంటే అనే అర్థంలోనే దేవతావాచకాలు శబ్దాలు ప్రయోగించబడుతున్నాయి కదా. ఈ విషయం లోక ప్రసిద్ధిని బట్టి, వాక్యశేషాల ప్రసిద్ధిని బట్టి తెలుస్తుంది మనకి. అంటే ఒక లోకంలో ఒక్కొక్క వాడుకగా చెప్పుకోవడం వల్ల తెలుస్తుంది అంతే మనకి వాక్యశేషాలు బట్టి. జ్యోతిర్మండలం బట్టి కూడా మొదలైనవి వలె అచేతనమని తెలుస్తుంది గాన దానికి హృదయం మొదలైన శరీరంతో గాని చేతనత్వం గాని ఒక కోరిక మొదలైన వాటితో గాని సంబంధం ఉన్నట్టు తెలియడానికి శక్యం కాదు కదా. దీని చేత అగ్నాదులు కూడా విషయం కూడా చెప్పినట్లే అనగా అవి కూడా అచేతనాలని అర్థం అవుతుందా. విగ్రహాదులు అనేది లేవని పూర్తిగా ఇక్కడ పూర్వపక్ష సిద్ధాంతి అంటుందన్నమాట అట్లా అని. సరే, ఆ విషయం అలా ఉండి మంత్రాలు, అర్థవాదులు, ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ కూడా లోకం వీటిని బట్టి దేవాదులకు విగ్రహం ఉందని తెలుస్తుంది కానీ దోషం లేదు అంటున్నారు. దానికి సమాధానం కాదు అంటాం అంటున్నారు. ఏంటంటే లోకం అంతా కూడా ఒక స్వతంత్రమైన ప్రమాణం అనేది ఏది లేదు కదా. ప్రత్యక్షాది ప్రమాణాల ద్వారా తెలిసిన విషయమే దానిలో ఉన్న విశేషాన్ని సరిగా పరిశీలించకుండా అది అంటే సరిగా తెలుసుకోకుండా ఒక వాక్యం అనేది ఒక అలా ప్రసిద్ధిలోకి వస్తే అది లోకం వల్ల ప్రసిద్ధమైంది అంటాం. కానీ ఈ దేవతలు విగ్రహాలు ఉన్నాయనే విషయంలో ప్రత్యక్షమైన ప్రమాణాలు ఒక్కటి కూడా లేదు కదా. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క పని కూడా శాస్త్రాల్లో లేకపోయినా వాడుక భాషలో అట్లా వచ్చేస్తుందని అర్థం అన్నమాట. లోకంలో అలా ప్రసిద్ధమైపోద్ది, అది శాస్త్రాల్లో ఎక్కడ ఉండదు. అది ఉన్నా లేకపోయినా అది ఆచారంగా చెప్పేసుకుంటారు, నిజానికైతే కాకపోయినా. అట్లా దేవతలకు అసలు విగ్రహాదులే ఉన్నాయనే విషయంలో అసలు ఎక్కడ ప్రమాణాలతో ఎక్కడ కూడా లేదు. ఇతిహాస పురాణాలు అని పౌరుషేయాలు కదా. ఆ పౌరుషాలంటే దేవతల నుంచి వచ్చినాయి అని, పౌరుషేయాలంటే మనం మనం మనము రాసినాయి అని కదా. ఈ పౌరుషేయాలు కాబట్టి వాటి ప్రమాణ్యం సిద్ధించాలంటే మరొక ప్రమాణం యొక్క ఆపేక్ష ఉంటుంది కాబట్టి ఈ అర్ధవాదాలని విధివాక్యంతో విధించబడిన దాన్ని స్తుతించడం కొరకే ఉద్దిష్టమై ఉన్నాయి. కానీ వేరుగా అర్థం బోధించే దేవతలకు దేహాదులు ఉన్నాయని చెప్పడానికి కారణం కాజాలు కాబట్టి ఈ మంత్రాలు కూడా శృతి మొదలైనవి కూడా వీటిని ఫలానా కర్మలో వినియోగించాలని చెప్పగా కూడా ఈ విధంగా వినియోగించబడుతూ ఒక కర్మానుష్ఠానంతో సంబంధించిన విషయాన్ని చెప్పడం కోసమే ఉద్దిష్టమైనవి. కానీ స్వతంత్రంగా ఏ అర్థము చెప్ప చెప్పడానికి కుదరదు కదా అని మీమాంసకులు అంటున్నారన్నమాట. అందుకే దేహాదులకు అధికారం లేదని చెప్తున్నారు అని చెప్పారు. ఇక్కడ ముప్పై ఒకటో భాగం చెప్పుకుందాం. వివరణ. వేదంలో నాలుగు విధాలైన వాక్యాలు ఉన్నాయి. కొన్ని విధి వాక్యాలు ఈ కర్మ చేయాలి, ఆ కర్మ చేయాలి అని అని చెప్పేవి, అవి ప్రమాణాలు. ఇలా చేయకూడదని చెప్పేవి నిషేధ వాక్యాలు, అవి ప్రమాణమే. విధి వాక్యాల చేత విధించబడిన కర్మలను స్తుతిస్తూ లేదా కొన్నింటి నిందిస్తూ ఉన్న వాక్యాలు అర్ధవాదులు. వీటిని ఒకే ఒక ప్రయోజనం స్తుతించడమో నిందించడమో తప్ప మరేమీ లేదు. స్తుతిస్తూ నిందిస్తూ అవి చెప్పిన విషయాలు ప్రమాణాలు కావు. ఇది మంచిది, ఇది చెడ్డదని చెప్పడం మాత్రమే వాటి పని. ఇంకా మంత్రాలు, ఈ కర్మ చేసేటప్పుడు ఈ మంత్రం చదవాలి అని చెప్పబడి ఉంటుంది. దీనిని వినియోగించడం అంటారు. ఆ మంత్రాలు చదువుతున్నప్పుడు చేస్తున్న ఆ కర్మను గూర్చి ఏదైనా వాటిలో ఉంటే ఉండవచ్చు. కర్మకు సంబంధించిన విషయాన్ని మంత్ర పఠన పూర్వకంగా స్మరిస్తూ కర్మ చేయాలి. మంత్రాలలో చెప్పిన విషయాలు ఇంకా ఏమైనా ఉంటే వాటిని ప్రమాణంగా తీసుకొనవలసి పని తీసుకోవలసిన పని లేదు. కర్మానుష్ఠానంలో వినియోగించబడటమే మంత్రాల పరమ ప్రయోజనం. ఇతిహాస పురాణాలు పురుష విరచితాలు, అంటే మనం మనుషులు చెప్పినవని పురుష విరచితాలు కాన వాటికి స్వతంత్రంగా ప్రామాణ్యం లేదు. ఇది పూర్వమాంస పూర్వమీమాంసకుల మతం. జైమిని మతంగా చెప్పబడిన ఈ పూర్వపక్షం వాళ్ళ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటుందంట. అందుకని అది కొట్టిపడేస్తున్నారు మన గురువు, మన బాదరాయణుడు. ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం. ఇది దీన్ని ఒకసారి వివరంగా చెప్పుకుందాం. వివరణ ఏంటంటే వేదంలో నాలుగు విధాలైన వాక్యాలు ఉంటాయి. ఒకటేమో కంపల్సరీ చేయాల్సిన విధి వాక్యాలని, ఈ కర్మ చేయాలి ఆ కర్మ చేయాలని చెప్పే ఉంటాయి, అవి ప్రమాణాలు. ఇలా చేయకూడదని చెప్పి నిషేధ వాక్యాలు, అవి ప్రమాణమే. అది చేయకూడదు ఇది చేయకూడదు, మనకు చేయి ఏది చేయకూడదు తెలిస్తేనే కదా మనం ముందుకు వెళ్ళేది. ఇలా విధి వాక్యాల చేత విధించబడిన కర్మలను స్తుతి స్తుతిస్తూ కూడా కొన్నింటిని నిందిస్తూ ఉన్న వాక్యాలు అర్ధవాదులు, కొన్నిటిని నిందిస్తారు, అటువంటి వాటిని అర్ధవాదులు అంటారు. వీటి వీటి ఒకే ఒక్క ప్రయోజనం స్తుతించడమో నిందించడమే తప్ప మరేం లేదు కదా. ఈ స్తుతిస్తూ నిందిస్తూ చెప్పిన విషయాలు ప్రమాణాలు కావు. ఇది మంచిది అది చెడ్డదని చెప్పడం మాత్రమే వాటి పని. ఇంకా మంత్రాలు అంటారా, ఆ కర్మ చేసేటప్పుడు ఈ మంత్రం చదవాలని చెప్పబడి ఉంటుంది, దీన్ని వినియోగించడం అంటారు. ఈ మంత్రాలు చదువుతున్నప్పుడు చేస్తున్న కర్మను గురించి ఏదైనా వాటిలో ఉంటే ఉండవచ్చు, కానీ ఈ కర్మ సంబంధించిన విషయాన్ని మంత్రపఠన పూర్వకంగా స్మరిస్తూ కర్మ చేయాలని, మంత్రాల్లో చెప్పిన విషయాలు ఇంకా ఏవైనా ఉంటే కూడా వాటి ప్రమాణంగా తీసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ కర్మానుష్ఠానంలో వినియోగించబడటమే మంత్రాల పరమ ప్రయోజనం ఇక్కడ.
ఇక్కడ ఇతిహాస పురాణాలన్నీ కూడా పురుష విరచితాలు కాబట్టి వాటికి స్వతంత్రంగా ప్రామాణ్యం అనేది లేదు. ఇది పూర్వ పూర్వమీమాంసకుల మతం. ఇది జైమిని మతంగా చెప్పబడిన ఈ పూర్వపక్షం వాళ్ళ ఆ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. జైమిని మతం మట్టుకి ఆ పూర్వపక్షం వాళ్ళ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది అని చెప్పారు. ఇంకా వివరంగా చాలా ఉంది, చెప్పుకుందాం. ఈ దేవతాధికరణం ఇంకా ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో ముప్పై ఒకటో భాగంగా చెప్పుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.